What is going on here? I want to know ఏం జరుగుతుంది ఇక్కడ. ఒక్క స్టూడెంట్ ఉన్న క్లాస్ రూములో ఇంతమంది టీచర్లకు ఏమి పని?
మనిషి ఒకడు.
That is good, that is good.
చేది.
Mister, come here.
Sir.
ఇక్కడ ఒక్క స్టూడెంటే ఉన్నాడు, మిగతా వాళ్ళంతా ఎక్కడ?
ఈ క్వశ్చన్ కూడా వాడిని అడగండి.
ఓ బై the by, నువ్వు ఒక్కడివే ఇక్కడ ఏం చేస్తున్నావు?
టాయిలెట్ లో ఒకరిద్దరు కాకుండా ఎంతమంది ఉంటారు సార్?
ఓ టాయిలెట్ కదా, దీనికోసమే వెతుకుతున్నాను నేను.
ఈ ఒక మతి మరుపు.
ఆ, ఆ.
నన్ను నువ్వు వెనక నుంచి దెబ్బ కొట్టావు. నిన్ను ముందు నుంచి దెబ్బ తీయడానికి ఎంతో దూరం లేదు. బట్ కొడతా, ఆ దెబ్బ నీకు చావు దెబ్బ అవుతుంది.
మర్యాదగా డబ్బులు ఇస్తావా? జామెట్రీ బాక్స్ తీసుకెళ్ళనా?
ఇస్తాను.
మ్మ్. మ్మ్హ్మ్. ఏంట్రా నువ్వు పెద్ద పిస్తావు అనుకున్నావా? హు హ యో హు హు మా అంతా పెట్టుకోకు.
నువ్వేదో పెద్ద పోటుగాడు అనుకున్నాను, నాకంటే waste. Good morning.
Good morning everybody. Sit down. Give me your attendance please. Hmm. Varsha? Present teacher. Uh, Hari?
Yes teacher.
నేను ఇప్పుడు బోర్డ్ మీద డ్రాయింగ్ వేస్తాను. ఐదు నిమిషాలు ఆ బొమ్మ వేసి చూపించాలి. ఓకే?
Stop. Let me see. Okay. ఇదిగోండి teacher. That's good. What is this? Bus పార్ట్లన్నీ విడివిడిగా వేసావు,
అన్నీ బిగించేలోపు టైం అయిపోయింది టీచర్.
మధ్యలో ఈ బక్రా ఫేస్ ఎవరిది
నాదే.
అనుకున్నాను.
ఇంతమంది ఉండగా నేను ఒక్కని ఉంటే తప్పేం టీచర్?
ఫ్రేమ్ కట్టి పెట్టుకో. Stand up, stand up. Show, where's your drawing?
ఇదిగో teacher.
What did I tell you to draw?
Bus bus కోసం వెయిట్ చేస్తున్న జనం.
అచ్చా, జనమేరి మరి బస్ ఏది?
బస్ ఎక్కేసారు టీచర్. జనం బస్ ఎక్కితే బస్ వెళ్ళిపోతుంది టీచర్.
సైలెన్స్! చీ చాపు, చీ చాపు.
నా జాతకం చూసారా టీచర్?
ఎక్స్క్యూజ్ మీ టీచర్, వీడేమైనా కొత్త ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడా?
ఈ రాస్కల్ నీ డ్రాయింగ్ వేయమంటే తల తిక్క మాట్లాడుతున్నాడు.
You don't worry, మీరు తప్పుకోండి. I will deal this rascal.
ఏంట్రా సత్యబండు నువ్వు డీల్ చేసేది తొక్క?
Give respect and take respect. I'm not Satyapandu, I'm Satya. Satya you student, I'm master.
అయితే నీ వెనకాల మాడుగా చూపించరా.
మామిడికాయ ఏంటి?
మామిడికాయ మామిడికాయ అదే ఇందాక పిల్లలందరికీ పంచిపెట్టాను. ఈడు పెద్దడు కదా, ఈడు పెట్టలేదని ఈడు పెట్టలేదని కుళ్ళు. మామిడికాయ మ్యాటర్ వదిలేసి అసలు మ్యాటర్కి వద్దామా?
చెప్పు.
నా నక్షత్ర మేడం నేను ఏ బొమ్మ వేయమంది?
బస్సు బస్ కోసం వెయిట్ చేసే జనం.
మీరు వేయమని చెప్పారా? వాడు మంచోడు, అబద్ధం చెప్పడు. జనం ఎక్కడ?
బస్సు ఎక్కేశారు.
ఓ, నువ్వు ఆ రూట్లో వస్తున్నావా? నేను ఈ రూట్లో వస్తాను. వీడికి చిన్న కిస్క ఇస్తాను చూడండి. దాసు, బస్ ఏదమ్మా?
జనం బస్సు ఎక్కేసి బస్సు ఎందుకుంటుందమ్మా?
అంటే బస్సు వెళ్ళిపోయిందా?
నీకోసం వెయిట్ చేస్తారు ఇక్కడ మరి.
అంటే నాదా తప్పు, నేనా రాంగు?
రాంగే మరి, నువ్వు ఇప్పుడు లేటే. ఓ పది నిమిషాలు ముందు వచ్చి ఉంటే బస్సు చూపించాను కదా నీకు.
It's okay, it's okay. I'm sorry teacher, ఈ బస్సులు టైమింగ్స్ కరెక్ట్గా నాకు తెలీదు. రేపటి నుంచి బస్ టైమింగ్స్ అని తెలుసుకొని నేను వచ్చి మీకు చెప్తాను. ఓకే, సియో.
సియో.
టీచర్, ఇది తలకాయతం కాదు, నా మనసు.
ఇదే రీజన్తో వీడిని ఎలాగైనా డిస్మిస్ చేయించాలి. క్లాస్ రూమ్లో టీచర్ చెప్పింది చేయనందుకు నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా? రేపు ఉదయానికల్లా నువ్వు ఆడిటోరియం గోడంతా పెయింటింగ్ చేయాలి. కొంచెం గ్యాప్ ఉన్నా నిన్ను ఈ స్కూల్ నుంచి డిస్మిస్ చేయిస్తాను. Mind it.
నిన్నే కామెంట్ చేస్తారా? నువ్వు చెప్పినట్టు వినకపోతే వాడిని స్కూల్ నుంచి డిస్మిస్ చేసేస్తాను.
దాసు, ఆ ఆర్టు గోడ మీద గేది ప్యాడేసినట్టు చండాలంగా ఉంది.
గోడ మీదకి ఎక్కి గేదె పేడ ఎలా వేస్తుంది సార్? అది ఏ యాంగిల్ వేస్తుంది?
Stupid nonsense, beautiful.
Gold, ఈ ఆర్ట్లో అదిగో ఆ అబ్బాయి నేను, ఆ అమ్మాయి నువ్వు. మన పెళ్ళైన తర్వాత హనీమూన్కి వెళ్ళే స్పాట్ ఇది.
మీ హనీమూన్కి మమ్మల్ని ఎందుకు రమ్మన్నావు?
ఇంకేం మాట్లాడడానికి లేదు. Meaningless art. Dismiss.
Sorry madam, అంత తప్పు నేనేం చేశాను డిస్మిస్ చేయడానికి?
అయ్యో, మీరే డిస్మిస్ చేయాలి సార్.
ఓ, నేను డిస్మిస్ చేయాలి కదా. Dismiss and disperse.
ఏం చేస్తుంది దాసు? పదా.
టీచర్, ఈ ఆర్ట్లో ఒక బేబీ ఉంది.
నా జీవితంలో నేను ఇంతవరకు ఇంత అద్భుతమైన ఆర్ట్ చూడలేదు. టీచర్, మన డ్రాయింగ్ టీచర్ని తీసేసి ఆ ప్లేసులో ఇతన్ని, చచ్చా పక్కరావయ్యా, ఇతన్ని అపాయింట్ చేయండి.
గోల్డ్, నేను హనీమూన్కి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఆ గాడ్ మనకు ఆ బేబీని గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంత పెద్ద డ్రాయింగ్ టీచర్ కనపడింది, ఓ చిన్న పిల్లకి కనిపించింది. అందుకే ఏ ఆర్ట్నైనా హార్ట్తో చూడాలమ్మా. దాస్ always pass.
ఎంత సుఖం ఎక్కడ దొరుకుతుంది?
హురే సత్యపండు!
నువ్వేంట్రా నాయంట పడ్డావు?
రేయ్, అది చూడడానికి ఇదే కరెక్ట్ ప్లేసు. ఇప్పేరా, ఇక్కడ ఎవరు లేరురా, మన ఇద్దరు ఉన్నాం.
నేను ఎప్పుడు నో నెవర్.
మన స్నేహానికి గుర్తుగా ఒక్కసారి చూపించరా.
నువ్వు అడగగానే చూపించడానికి ఇదేమన్నా కుతుబ్ మినారా చచ్చినోడా?
నువ్వు ఎంత ప్యాంటు అండర్వేర్ వేసి దాచిపెట్టినా నీ మామిడికాయని చూసేదాకా వదలరా.
అరే, రోజు డ్రైయర్ వేసేవాడిని, ఇవాళే డ్రైయర్ వేసుకోలేదురా.
అయితే ఇంకా మంచిది, ఎవరు చూస్తే వాడే పోతాడు. విప్పుతావా లేదా?
నేను ఎప్పుడు వద్దురా, నీ దండ పెడతాను రా.
పెట్టండి చెప్పారా?
ఓ సత్య
వచ్చేసా వచ్చేసా.
ఆ మిస్టర్ సత్య, నీకు ఒక షాక్ న్యూస్ చెప్పనా? ఈ న్యూస్ వింటే నువ్వు నిజంగా షాక్ అయిపోతావు. రేపు జరగబోయే టీచర్స్ డే ఫంక్షన్ మొత్తం నేను ఇద్దరు పెడుతున్నా. నువ్వు బాగా చేసి మా అందరికీ షాక్ ఇవ్వాలి. షాక్ ఇస్తానని చెప్పు, చెప్పమ్మా.
దాసు ఇలారా,
చాలా హోంవర్క్ ఇచ్చేసారు, చేసుకోవాలి.
రమ్మంటుంటే. ప్రోగ్రెస్ కార్డ్ ఎక్కడ?
ఒరే గుండో తీ.
ఏంట్రా ఇది?
అన్ని నన్నే అడుగుతారేంటి? పులిని అడగండి.
పులి.
Yes sir, I am in duty sir.
ఏంట్రా పులి, ఏం చూస్తున్నావు?
ఏవేవో చూస్తున్నాను సార్. చూసినవన్నీ మీకు చెప్పలేను కదా. చూసి చూసి కళ్ళు చూడండి సార్ ఎలా అయిపోయా.
దాసు చూసావా?
అదొక్కటే చూడలేదు సార్.
దాసు చూపించు.
వద్దు సార్, ప్లీజ్ సార్, దండం పెడుతుంది సార్, నేను చూడలేదు సార్. వద్దు. ప్రోగ్రెస్ కార్డా? ఫార్టీ ఫార్టీ అంటే పాస్. Very good Das.
చేతి సరిగ్గా చూడు, మొత్తం కలిపి నలభై.
నలభై అంటే ఫెయిలే సార్.
రాయ్, పులిని తలకిందులుగా కట్టేసి మార్కుకో దెబ్బ చొప్పున కొట్టండి.
మీరు పులిని ఎంత బాగా కొట్టిస్తే నేను ఎంత బాగా చదువుతాను. ఒరే బుర్ర తక్కువ ఎదవా, కొలగొట్టేయండి రండి.
అరే కొట్రా, నీకు దండం పెడతా, లుంగి కిందికని కొట్రా.
సైన్స్లో ఆరు, మ్యాథ్స్లో సున్నా.
Thank you Dasu.
తెలుగులో ఇరవై ఆరు.
వీడు సరిగ్గా చదవాలంటే ఏం చేయాలి? ట్యూషన్ పెట్టిస్తే?
Correct idea sir.
పులిని లేపండి.
Yes sir, I am in duty sir.
పులి, నీలో నాకు నచ్చింది నీ సిన్సియర్.
Thank you sir. నేనేం చేయాలి సార్?
దాసుకి ట్యూషన్ చెప్పడానికి మంచి మాస్టర్ కావాలి. ఎవరైనా ఉన్నారా?
ఒకడున్నాడు సార్.
రాయ్, వాడిని అర్జెంటుగా ఎత్తుకురా.